భారతదేశంలోనే ఒక గొప్ప మార్పుకు పునాది వేసినటువంటి ఒక గొప్ప వైతాళికుడు, సంఘ సంస్కర్త జ్యోతిరావు పూలే నూట డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకుని నూట తొంభై ఎనిమిది పుట్టినరోజు జరుపుతూ ఉన్నాం. ముఖ్యంగా ఉల్లంపల్లి చిగురుమామిడి మండలంలో ఒక చిన్న గ్రామమైన మరి ఈ గ్రామంలో ఒక పది పదిహేను ఏళ్ళ క్రితమే అంబేద్కర్ విగ్రహం, జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలు పెట్టుకుంటూ ఈ ఊరి చైతన్యానికి, ఈ ప్రాంత చైతన్యానికి ఇది ఒక ప్రతిరూపకంగా మనం చూసుకోవచ్చు. మిత్రుడు సోదరుడు శ్రీనివాస్, తర్వాత ఇక్కడ జడ్పీటీసీ, ఎంపీపీ గారు, వారి మిత్ర బృందం ఇక్కడ ఉండొచ్చు. కొంతమంది లేని వాళ్ళు కూడా సమయం వాళ్ళ వీలు పడక రాలేని వాళ్ళు కూడా ఉండొచ్చు. ఇక్కడ ఇంత కార్యక్రమం జరగడానికి కారణం చాలామంది పెద్దలు ఉంటారు. మాతో వచ్చినటువంటి కాంగ్రెస్ నాయకులు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు, వివిధ పార్టీలు, టీఆర్ఎస్, బీజేపీ, బీఎస్పీ, వామపక్షాలు, అన్ని పార్టీల నాయకులకు, ప్రజలందరికీ మన జ్యోతిరావు పూలే గారి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా భారతదేశం మను అనేటువంటి ఆయన ఒక అంబేద్కర్ లాగా ఆయన ఒక రాజ్యాంగాన్ని రాసినట్టు చెప్తా ఉంటారు. భారతదేశంలో నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ, అంటరానితనము, వితంతువులకు విద్య లేదు, బాల్య బా ఏజ్లో విద్య లేదు అనేటువంటి ఒక మనం ఇప్పుడు అనుకుంటే దుర్మార్గమైనటువంటి పద్ధతులు భారతదేశంలో ఉండే అని చెప్పడానికి ఎన్నో ఆధారాలు ఉన్నాయి. మొట్టమొదటిగా నూట తొంభై ఎనిమిది సంవత్సరాల క్రితమే ఇది కరెక్ట్ కాదు అని చెప్పడానికి మన పూలే గారు జన్మించారు. ఆయన చిన్న వయసులోనే ఇవన్నిటి చూసి ఇది కరెక్ట్ కాదని ఆయన సత్యశోధక సమా సమాజం కావాలని ఆయన ఆకాంక్షించాడు. గులాంగిరి అనే ఒక పుస్తకం రాసిండు. హంటర్ కమిషన్ ముందు ఈ దేశంలో ఇలాంటి ఉన్నంతసేపు మనుషులకు హక్కులు ఉన్నాయని వాదించాడు. బాబు మన ఏదైతే ఉన్నాడో గొప్ప భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన జీవితంలో ముగ్గురిని గురువులుగా భావించాడు. ఒకటి మనకు బుద్ధుడైతే, రెండు కబీర్ అయితే, మూడు పూలే గారు అని చెప్పిండు. అంటే ఈయన ఎంత గొప్ప భారత రాజ్యాంగానికి ఒక వంద సంవత్సరాల ముందే ఈయన చేసిన ప్రయత్నం మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఒక స్ఫూర్తినిచ్చింది. పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలే అంటే సంవత్సరం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో వచ్చింది. వంద సంవత్సరాల ముందే స్త్రీ విద్య కోసం పూనాల స్కూల్ ఏర్పాటు చేసి వాళ్ళ భార్య సావిత్రిబాయి పూలేకు చదువు చెప్పి ఆమెను ఉపాధ్యాయ ఉపాధ్యాయులు ఫస్ట్ లేడీ టీచర్ని చేసి మన దేశంలో మరి ఆయన ఎంతో సేవ చేసిండు దేశానికి. కాబట్టి ఆయనను మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. ఇవాళ భారతదేశంలో మనము ప్రజాస్వామ్యం ఉన్నదని ఎంత సంతోషపడుతున్నామో, మళ్ళీ మను కాలం వ్యవహారాలే ఆ పద్ధతుల్లో నడుస్తున్నాయని ఎవరో కాదు, మన భారతదేశ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారి భర్త పరకాల ప్రభాకర్ రావు గారు చెప్తా ఉన్నారు. మరి ఇప్పుడు ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు ఉన్నాం మనం. ఈ పెద్ద పుణ్యాస్తుల పుట్టినరోజే మరి భారతదేశంలో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ ప్రత్యేకంగా ముస్లింల పవిత్రమైనటువంటి రంజాన్ రోజు ప్రపంచంలో జరుగుతూ ఉంది. మరి మన మీద చాలా బాధ్యతలు ఉన్నాయి. ఈ ఎన్నికలు మన నాలుగో విడతల మన ప్రాంతం ఉన్నది. ఈ ఏడు విడతల ఎన్నికలు అవుతున్నాయి. ప్రత్యేకంగా మరి సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. మరి భారతదేశానికి ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి అరవై డెబ్బై ఏళ్ళు కష్టపడి కాంగ్రెసు, మొదటి బీజేపీ, జనతా ప్రభుత్వాలు తీసుకొచ్చిన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన రైల్వే వ్యవస్థ కానీ, ఎల్ఐసి వ్యవస్థ కానీ, ఆఖరికి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ ఇనుముకు సంబంధించినటువంటి ఫ్యాక్టరీ కానీ ఇవన్నింటినీ ప్రైవేట్ చేసి మళ్ళీ అందరినీ మళ్ళీ మను కాలం కానీ ఇంకా అధ్వానమైనటువంటి పరిస్థితులకు నెట్టేసే పరిస్థితి నడుస్తూ ఉంది. ఇదంతా మోడీని ముంగట పెట్టి మనం మనువాదులు చేస్తానని చెప్పడానికి ఇవన్నీ ఆధారాలు. ఆఖరికి మిలిటరీని కూడా ప్రైవేటైజేషన్ చేసి ప్రతి దాన్ని నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. ఒక ఉద్యోగం ఇవ్వలేదు, ఒక ఫ్యాక్టరీ పెట్టలేదు, ఒక ప్రాజెక్టు కట్టలేదు. ఇట్లా చెప్పాలంటే ఎన్నో బాధలు మన భారతదేశం ప్రజలు అనుభవిస్తూ ఉన్నారు. ఇప్పటికీ నూటికి నలభై కోట్ల మంది భారతదేశంలో ఒక్క పూట అన్నం తినడానికి శక్తిగా లేకుండా ఉండేటువంటి పేదరికంలో ఉన్నారు. ఇవన్నింటినీ పోగొట్టాలంటే మళ్ళీ మనము మన ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేయాలి. మోడీని రాకుండా, బీజేపీ రాకుండా మనం ఆలోచించాలి. అప్పుడే వీళ్ళను మనం గౌరవించినట్టు, వీళ్ళకు మన కృతజ్ఞత తెలిపినట్టు ఉంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.